సార్, ఈ మధ్య మళ్ళీ ఒక కులపు రగడ జరుగుతూ ఉంది తెలుగు ప్రాంతాల్లో, దేశవ్యాప్తంగా కూడా దీన్ని చేయాలని ప్రయత్నిస్తున్నారు. ఏంటంటే మాల మాదిగల యొక్క విషయము. అయితే మందకృష్ణ మాదిగ గారు గత ముప్పై సంవత్సరాలుగా వారు MRPS అని చెప్పేసి మాదిగ దండోరా అనేటువంటి ఆర్గనైజేషన్ ఏర్పాటు చేసి ఏబిసిడి వర్గీకరణ జరగాలి అని ఉపకులాలకు అని చెప్పేసి ఆయన చేసినప్పుడు ఈ మధ్య అది సుప్రీంకోర్టు ఆర్డర్స్ ఇవ్వడం, అన్ని రాష్ట్రాలు దాన్ని మీరు ఇంప్లిమెంట్ చేసుకోవచ్చు అని చెప్పడం, దీనిని మరి జీర్ణించుకోలేనటువంటి మాలలు దీనిని జరగడానికి మేము ఒప్పుకోము అని ఇప్పుడు మందకృష్ణ మాదిగను ఎంఆర్పిఎస్ను కడిగి పడేసేయాలి, అది ఉండడానికి వీల్లేదని వీరు రెచ్చిపోవడము లేదా మాట్లాడము, ఆయననేమో ఈ మాలలందరూ కూడా మనువాదులు, మాదిగల పిల్లలను వీళ్ళు చేసుకోరు, వాళ్ళ పిల్లలను ఇక్కడ ఇవ్వరు అని చెప్పేసి ఆయన మాట్లాడడము, ఇదంతా రభస అనేది జరుగుతూ ఉన్నది. ఇప్పుడు ఎస్సీలుగా గుర్తించబడినటువంటి ఇద్దరే కొట్టుకొని చచ్చే పరిస్థితి వచ్చింది.
అవునవును.
అయితే మరి మనువాదంపై మీరు ఎన్నో సంవత్సరాలుగా పోరాడుతూ అనేకమైనటువంటి కులాంతర అన్ని కులాలలోని వారిని జంటలుగా చేసుకున్న చేసినటువంటి చరిత్ర మీరు కలిగి ఉన్నారు.
అవును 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 అవును.
వందల కుటుంబాలకు మీరు పెళ్ళిళ్ళు చేశారు. అయితే మరి ఈ కులాలు పోవాలి, మనువాదం అంతం కావాలి అని జరుగుతున్న ఈ పోరాటం సందర్భంలో ఈ కులాల గొడవలు వచ్చి ఈ జరుగుతున్నటువంటి పరిణామాన్ని ఎలా చూడాలి? దీని మీద మీ స్పందన ఏంటి
మంచి ప్రశ్న అడిగారు. కాంటెంపరరీ ఇంపార్టెన్స్ ఉన్న ప్రశ్న ఇది.
సార్?
దిగంబర్ కాంబ్లే గారు మాల మహానాడులో ఆయన మాట్లాడుతూ వర్గీకరణను వ్యతిరేకించే వాళ్ళను దుయ్యబట్టాడు. ఆ వర్గీకరణ కావాలనుకునే వాళ్ళను దుయ్యబట్టాడు.
దొయ్యబట్టడా కావాలనుకునేవారు.
వర్గీకరణ ఎందుకు? ఎస్సీ రిజర్వేషన్ ఏదైతే ఉన్నదో అది అలా ఉండనీయండి, మళ్ళా దాంట్లో ఏబిసిడి ఎందుకు? అది సరైన ఇది కాదు, సరైన పద్ధతి కాదు. అప్పుడు ప్రతిభకు అన్యాయం జరుగుతుంది. ఇప్పుడు ఎస్సీ వాళ్ళకు ఒక ఉద్యోగం ఇవ్వాలి, షెడ్యూల్డ్ కాస్ట్. ఆ ఇంటర్వ్యూకు ఒక మాల సోదరుడు, ఒక మాదిగ సోదరుడు వెళ్ళాడు. ఒక మాల సోదరుడు మాదిగ సోదరుడు వెళ్తే వాళ్ళిద్దరు ఇంటర్వ్యూలో అపియర్ అవి వాళ్ళ జవాబులు ఏవో రాస్తే అందులో ప్రతిభ ఎవరుకుంటే వాళ్ళకే ఉద్యోగం ఇవ్వాల్సి వస్తుంది. ఇప్పుడు ఇద్దరు షెడ్యూల్డ్ కాస్టే, ఆ ఇద్దరిలో మళ్ళీ ప్రతిభ ఎక్కడైతే ఉందో వాళ్ళకే ఇస్తారు తప్ప ఇతడు మాల వాళ్ళు అని చెప్పేసి ఇవ్వడం, లేకపోతే ప్రతిభ లేకపోయినా ప్రతిభ ఉన్నా సరే మాదిగకి ఇవ్వాలి అని, అది ఆ యాటిట్యూడ్ తప్పు కదా. కనుక ఏబిసిడి అనే దాన్ని ఎప్పటి నుంచో మాల సోదరులు వ్యతిరేకిస్తున్నారు. ఇప్పుడు రిజర్వేషన్ ఫలాలు మాదిగ సామాజిక వర్గానికి ఎక్కువ దక్కలేదు, ఎక్కువ రిజర్వేషన్ ఫలాలు మాల సామాజిక వర్గమే తన్నుకుపోయారు.
అనేది మందకృష్ణ గారి ఆరోపణ. MRPS అందుకే స్థాపించి ముప్పై సంవత్సరాలు ఆయన పోరాడారు. మందకృష్ణ గారి చిత్తశుద్ధిని, నిజాయితీని మనము ఏమాత్రం కూడా మనం శంకించలేము. ఎందుకంటే ఆయన అసాధారణమైన పోరాటం ముప్పై ఏళ్ళు ఒకే పాయింట్ మీద ఆయన జరిపారు. అయితే ఇది సరైన వాదన కాదు. ఏబిసిడి వర్గీకరణ ఇదంతా అవసరం లేదు. షెడ్యూల్డ్ కాస్ట్లకు ఇచ్చినటువంటి రిజర్వేషన్ అది మనం ఇందులో ఎస్సీ వర్గంలో ఉన్న వాళ్ళందరం కలిసే దాన్ని మనము అవైల్ చేసుకుందాము ప్రతిభ ఆధారంగా. మళ్ళీ ఇందులో ఇప్పుడు నాలుగైదు పోస్టులు ప్రభుత్వము భర్తీ చేయాలనుకున్నారు, ఇంటర్వ్యూ చేస్తున్నారు. నలుగురు ఐదుగురు ఎస్సీ సోదరులు వచ్చి అందులో ఒక మాల, ఒక మాదిగ, అందులో మళ్ళీ రకరకాల ఉపకులాలు ఉండొచ్చు. అక్కడ మళ్ళీ ప్రతిభ రాణిస్తుంది కదా. ప్రతిభ ఉందా లేదా అని చూడకుండా ఇతడు ఏ వర్గానికి చెందినవాడు కనుక ఇతనికి ఇచ్చేసేయాల్సిందే, ఇతడు బి కనుక తర్వాత ఇవ్వాల్సిందే అంటే ప్రతిభ అనే దానికి ఇప్పుడు పరిగణనే లేదా? అలా కాదు, ఎస్సీ వర్గీకరణ అనేది మంచిది కాదు. ఎస్సీ రిజర్వేషన్ రిజర్వేషన్గానే ఉండనియండి. అందులో మాలకు ప్రతిభ ఉంటే వాళ్ళు తీసుకుంటారు, మాదిగకుంటే మాదిగ తీసుకుంటారు. మాదిగల్లో ప్రతిభావంతులు లేరా? మహామేధావులు ఉన్నారు కదా. కనుక ఇలాంటి వర్గీకరణ కులమాధారంగా కాదు, ఎస్సీకి ఇచ్చిన కోట కోటాగా ఉండనివ్వండి. అందులో మాదిగ కానీ మాల కానీ మళ్ళీ తన ప్రతిభను చూపించుకొని ఉద్యోగాలు తెచ్చుకోవాలి. కనుక ఏబిసిడి అనేది కరెక్ట్ కాదు అనేది మాల సోదరుల యొక్క వాదన. దానితో మొదటి నుంచి కూడా నేను ఏకీభవిస్తున్నాను. అయితే ఈ మధ్య మరి మోడీ గారిని పిలిచి పెద్ద మహాసభ పెట్టి దండోర మహాసభ, మందకృష్ణ గారు మోడీ గారిని కావలించుకుని పెద్దన్నా నువ్వు తలుచుకుంటే ఏదన్నా చేయగలవు, ఆయన వెళ్ళి ఆయన ఇన్ఫ్లుయెన్స్ ఏం పెట్టారు ఏమో, మొత్తం మీద సుప్రీంకోర్టు ఒక రూలింగ్ ఇవ్వలేదు. వర్గీకరణ విషయం పరిశీలన చేసుకోవచ్చు, ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం మీరు దాని మీద వర్గీకరణ విషయంలో మీరు ఆలోచించడం అనేది తప్పేం కాదు, మీరు చూసుకోవచ్చు అని ఒక ఎటు కాకుండా పర్మిషన్ ఇచ్చారంతే. పర్మిషన్ ఇచ్చారా అంతేగాని డెఫినెట్గా అది ఇంప్లిమెంట్ చేయాలని రూలింగ్ ఇవ్వలేదు. ఆ తర్వాత మాల సోదరులు అందరూ కూడా సంఘటితమై ఉవ్వెత్తున ఒక ప్రభంజనమై హైదరాబాదులో వాళ్ళు లక్షలాదిగా వాళ్ళు వచ్చేసారు. అందులో దిగంబర్ కాంబ్లే గారు మరి మంచి ప్రొఫెసర్ కదా, మంచి అద్భుతమైన ఉపన్యాసం ఇచ్చారు. మన రాజేష్ మహాసేన, తర్వాత రాజేష్ గారు, ఇలాగా ఒకరిని మించిన వారు ఒకరు వక్తలు ఉపన్యసించారు. అద్భుతంగా సభ ఊహలకు మించి సక్సెస్ అయింది. తర్వాత గుంటూరులో పెట్టారు, తర్వాత ఇలాగా దేశమంతటా పెడతాం, దేశంలోని మాలలందరినీ కూడా మేము కలుపుకుంటామని. ఇప్పుడు మాదిగలు చర్మముతో పనిచేస్తారు కనుక చమార్లు అందరూ కూడా మాదిగలు అనేది మందకృష్ణ గారి క్యాలిక్యులేషన్. కాదు కాదు, చమార్లు కూడా మాలలే అని వాదించారు మన దిగంబర్ కాంబ్లే గారు.
హ్మ్.
అలాగే తమిళనాడులో సౌత్ ఇండియాకు పోతే తోలుతో డప్పులు చేసి డప్పులు వాయించే వాళ్ళు ఉన్నారు. మరి వాళ్ళు మాదిగలంటే ఒప్పుకోరు, మేము మాలలం అంటారు అని ఇలాగా ఆయన కొన్ని ఆర్గ్యుమెంట్స్ తీసుకొచ్చి చేశారు. అప్పుడు మందకృష్ణ గారు ఏమంటున్నారంటే, అసలు ఎందుకు మీరు ఏబిసిడిని వ్యతిరేకిస్తున్నారు, అలా వ్యతిరేకించే మీరందరూ మనువాదులే
హ్మ్.
అనేసరికి మాల సోదరులు భగ్గున మండిపడ్డారు. మేము ఎట్లా మనువాదులము?
హ్మ్.
అంటరానితనాన్ని తీసుకొచ్చింది మనువాదము, మనల్ని ఊరు బయటకు వెళ్ళగొట్టేసింది మనువాదము, మిమ్మల్నైనా మమ్మల్నైనా మాదిగలనైనా మాలలనైనా బయటకు వెళ్ళగొట్టేది మనువాదము, మేము ఎట్లా మనువాదులమయ్యాము అని భగ్గున మండిపడ్డారు మాల నాయకులు.
హ్మ్. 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 హ్మ్.
దానికి మందకృష్ణ గారు అన్న మాట ఏంటంటే, మీరు కంపల్సరిగా ఖచ్చితంగా మీరు మాత్రం మనువాదులే, మాలలు ఏబిసిడిని వ్యతిరేకిస్తున్న మీరందరూ కూడా మనువాదులే, కాకపోతే మా పిల్లలను మీరు చేసుకుంటారా, మీ పిల్లల్ని మాకు ఇస్తారా మరి అని ఒక ఛాలెంజ్ బహిరంగంగా విసిరారు మందకృష్ణ గారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది చాలా పరమానందకరమైనటువంటి ఒక welcome attitude and welcome challenge.
హ్మ్.
ఇలాంటి పరిస్థితి రావాలని ఎంతో కాలంగా నేను చూస్తూ ఉన్నాను.
సార్.
ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, మాదిగ సోదరులైన మాదిగ సామాజిక వర్గంలో కుటుంబాలైనా కావచ్చు, మాలలైనా కావచ్చు, మాల సామాజిక వర్గం కుటుంబాలైనా కావచ్చు, అది రెడ్డి, కమ్మ, కాపు, శెట్టి బలిజ, కమ్మరి, కుమ్మరి, చాకలి, మంగలి ఎవరైనా కావచ్చు, వీరు వారు అనే తేడా లేదు.
హ్మ్. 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 హ్మ్.
మాలలని మాదిగలని ఇతర బీసీలని తేడా లేదు.
హ్మ్.
మేము ఈ కులం కనుక మేము మా కులం వాళ్ళ పిల్లల్నే మా ఇంటికి కోడలుగా చేసుకుంటాం అనే ప్రతి ఒక్కడు మనువాది.
హ్మ్. హ్మ్.
మనువాదులైన వాళ్ళు మాదిగలలో ఉన్నారు.
హ్మ్.
అంటే చచ్చిన మాలోళ్ళకు పిల్లని ఇవ్వద్దురా, మాలోళ్ళ పిల్లని చేసుకోవద్దురా అనుకునే మాదిగలు ఉన్నారు.
హ్మ్.
ఆ మాదిగలు కూడా మనువాదులే.
హ్మ్.
అలాగే మాల సోదరుల్లో ఉన్నారు.
హ్మ్.
సచ్చినా సరే మనం మాదిగోళ్ళ పిల్లని తెచ్చుకోవద్దు మన ఇంటికి, మన ఇంటిని ఆఫ్టర్ ఆల్ ఒక మాదిగోళ్ళకి మనం ఇస్తాం, మన పిల్లని ఇస్తామా, ఆఫ్టర్ ఆల్ ఒక మాదిగ ఇంటికి ఇస్తాం అనే మాలలు ఉన్నారు.
హ్మ్. హ్మ్.
వీళ్ళు మనువాదులే.
హ్మ్.
నేను వేరే కులం, ఇతర మనుషులతో నేను సమానం కాదు, నేను సపరేట్ అనుకున్న ప్రతి ఒక్కడు మనువాది.
హ్మ్.
మనువాదం అంటే అదే కదా.
హ్మ్. <coughs>
కాబట్టి ఇప్పుడు ఈ ఛాలెంజ్ వచ్చింది కాబట్టి నేను వేరే కులం, మా అమ్మాయిని అవతల కులానికి ఇవ్వను, అవతల కులం నుంచి పిల్లని తెచ్చుకోను అనే వాళ్ళందరూ మనువాదులు అనే పాయింట్కి ఇప్పుడు ఇద్దరు వస్తున్నారు కాబట్టి మీరు మనువాదులు కాకపోతే మా పిల్లల్ని చేసుకోండి అంటున్నాడు మందకృష్ణ గారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి అదే పాయింట్ వాళ్ళు అనొచ్చు, సరే మనువాదులం కాదని నిరూపించుకోవడానికి
హ్మ్. మేము ఇవ్వడానికి రెడీగానే ఉన్నాం కానీ మీరే చేర్చుకోవడానికి రెడీగా లేరు అనొచ్చు.
అనొచ్చు.
హ్మ్.
మరి ఈ అప్పుడు ఈ మాలా మాదిగ ఇద్దరు వర్గాలు కలిసి పెళ్ళిళ్ళు చేసుకొని వెయ్యి మంది ఒక కులముగా ఒక మారిపోతే, ఒక ఓటు బ్యాంకుగా మారిపోతే దేశాన్ని వీళ్ళే పరిపాలిస్తారు,
హ్మ్. హ్మ్. అవును. అంతే. ఎస్సీ ఏబిసిడి వర్గీకరణ అవసరం లేదు ఇక.
అవసరం లేదు అసలు. అందుకొరకే కదా మనం మామా మూవ్మెంట్ని తీసుకొస్తున్నాం.
ఆ!
మాలా మాదిగలు ఏక కుటుంబం కావాలి.
హ్మ్.
జాతీయ మామ సమైక్య సమితికి నేను నేను ప్రెసిడెంట్, నేను జాతీయ అధ్యక్షుడిని.
హ్మ్. ప్రెసిడెంట్. హ్మ్.
నేను ఈ ఆదర్శం కొరకు, ఈ ఆశయం కొరకు మాల సోదరులు మాదిగ సోదరులు వియ్యమందాలి, ఏక కుటుంబం అయిపోవాలని నేను నలభై ఐదు సంవత్సరాలుగా సిద్ధాంతరీత్యా ప్రచారం చేస్తూ ప్రాక్టికల్గా కూడా నేను నాలుగు వందల పై చిలుకు జంటలకు నా సొంత ఖర్చు మీద కులాంతర వివాహాలు చేశాను. కులమే ఉండొద్దని బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పిన మాట ప్రకారం demolish this bloody caste system by encouraging inter caste marriages.
హ్మ్. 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 హ్మ్.
వాడు ఎవరైనా కానీ కులం దాటి పెళ్ళిళ్ళు చేయాలి. నాలుగు వందల పెళ్ళిళ్ళు పైన చేసి అందులో మీ పెళ్ళి కూడా ఒకటి.
<chuckles> అవును. ఆ!
అలా నేను చేసిన నాలుగు వందల పెళ్ళిళ్ళు ఉన్నాయి పైన.
ఆ!
ఇంకా బ్రాహ్మలు ఉన్నారు, రెడ్లు ఉన్నారు, కమ్మ కాపు ఉన్నారు, మాల మాదిగలను కలిపాను.
ఆ!
అలాగా మాలలు, ట్రైబల్స్,
హ్మ్.
అట్లా మాదిగలు, బ్రాహ్మలు, అలాగా కులాంతర వివాహాలు చే మేమేం మా తాతల నాటి నుండి చేస్తున్నాం.
హ్మ్.
అసలు కులం నిర్మూలించాలి అని కులం మీద పగబట్టాం మనం. కనుక ఇప్పుడు ఈ మాల సోదరులు మాదిగ సోదరులు ఇద్దరు కూడా వాదులు ఆడుకొని మీరు మనువాదులు కాకపోతే మరి మీరు మేము వియ్యమందుదాం రండి అనే ఛాలెంజ్కి వచ్చారంటే మామ మూమెంట్ సక్సెస్ అయినట్టే.
సక్సెస్ అయినట్టే.
మరి మా గోల ఇదే కదా మొదటి నుంచి.
అవును.
ఇంకా మా
కానీ ఇప్పుడు ఎందుకు మరి మాలలు ఇంకా దీనికి తొందర ఇంకా రెస్పాండ్ అయినట్టు కనబడతలేదు.
అవుతారేమో, అవుతారు, తప్పకుండా అవుతారు అనుకుంటున్నాను.
ఆ!
దిగంబర్ కాంబ్లే గారు అయితే ఆయన బుద్ధిస్ట్, ఆయనకేం కులాపించలేదు.
హ్మ్.
ఇప్పుడు బౌద్ధులకు ఏం కులం ఉందండి?
హ్మ్.
బౌద్ధ ధర్మంలో కులం లేదుగా.
హ్మ్.
కనుక దిగంబర్ కాంబ్లే గారు ఆల్ ఇండియా బుద్ధిస్ట్ సొసైటీకి అధ్యక్షుడు.
అధ్యక్షుడైనప్పుడు ఇప్పుడు మరి మా మాలలము అనేటువంటి సభలలో నేను మాలని అనే విధంగా ఎందుకు మాట్లాడుతున్నట్టు?
అంటే అన్యాయం అయిపోయిన వర్గము అన్యాయంగా ఇప్పుడు మరి సాటి సోదరులే ద్వేషిస్తున్నారు.
హ్మ్.
ప్రతిభను బట్టి కాకుండా ఇప్పుడు ఎట్లా ఉందంటే మాల అయిన పాపానికి కొన్ని అవకాశాలు పోగొట్టుకోవాల్సి వస్తుంది ప్రతిభ ఉన్నా సరే.
హ్మ్. హ్మ్.
ఒక ఉద్యోగం ఉంది, ఒక ఉద్యోగానికి మాల సోదరుడు మాదిగ సోదరుడు అప్లై చేస్తారు.
హ్మ్.
ప్రతిభ ఉన్నా సరే మాలకి ఇవ్వద్దు, ఈ సమతుల్యం వచ్చేదాకా మాదిగకి ఇవ్వాలి, ప్రతిభ లేకపోయినా సరే.
హ్మ్. హ్మ్.
తొంభై మార్కులు వచ్చినా సరే మాలకి ఇవ్వద్దు, ఒక డెబ్బై అరవై మార్కులు వచ్చినా సరే మాదిగకి ఇవ్వాలి.
హ్మ్. హ్మ్.
అంటే ఈ విధంగా మరి టోటల్గా ప్రతిభ లేకుండా ఒక సమాజం తయారవుతుంది కదా.
హ్మ్.
దేశం యొక్క టోటల్ పర్ఫార్మెన్స్ పడిపోతుంది, క్వాలిటీ పడిపోతుంది.
హ్మ్. కానీ ఇప్పుడు మరి మాదిగలకు కూడా ప్రతిభ ఉన్నప్పుడు మాదిగలకు రావాల్సినటువంటి ఉద్యోగాలు కావచ్చు, స్థానాలు కావచ్చు, మాలలు తీసేసుకున్నారు. అది రాజకీయంగా పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ను ఉపయోగించి ఇంకా రకరకాల కారణాలతో వాళ్ళే ఇప్పుడు ఎక్కువగా ఉన్నత స్థానాలలో ఉన్నారనే వాదం కూడా ఉంది కదా.
అంటే ఏం లేదు, ఇప్పుడు ఇంటర్వ్యూ జరిగినప్పుడు వాళ్ళ పర్ఫార్మెన్స్ని బట్టి, వాళ్ళు స్కోర్ చేసుకునే మార్క్స్ని బట్టి ఉద్యోగాలు వస్తే తప్ప మాదిగోళ్ళు నోరు కొట్టి మాల వాళ్ళు లాక్కున్నారనేది కరెక్ట్ ఆర్గ్యుమెంట్ కాదు.
హ్మ్.
ప్రతిభ ఎవరుకుంటే వాళ్ళకు వస్తుంది.
ఇప్పుడు
మాదిగలు కూడా ప్రతిభావంతులు ఉన్నారు, వాళ్ళు కూడా అవకాశాలు ఉపయోగించుకోవాలి. వాళ్ళు కూడా అన్ని రంగాల్లో పైకి రావాలి, వచ్చారు.
హ్మ్.
కానీ కొంచెం కంపారిటివ్గా కొంచెం ఎక్కువ సంఖ్య మాలలు ఉద్యోగాలు ఎక్కువ తీసుకున్నారు అంతే.
హ్మ్. ఇప్పుడు మాల మాదిగలు అనే మేజర్ కులాలని తీసుకుంటే ఇంకా ఉపకులాలు కూడా ఉన్నాయి. ఈ ఈ లెక్కన ఉపకులాలు అయితే అసలు అంతు చిక్కని విధంగా చాలా నష్టపోయి ఉన్నాయి ఇప్పటి వరకే అనేది కూడా ఉంది కదా.
మరే కదా మరే కదా.
ఇప్పుడు
అందుకే ప్రతిభను పెట్టాలంతే, ఉపకులాలు అనే సంగతి అసలు తీయొద్దు.
హ్మ్.
యాభై ఆరు ఉపకులాలు, వాళ్ళు మాల కానీ మాదిగ కానీ రెల్లి కానీ ఇంకొకటి కానీ ఇంకోటి కానీ షెడ్యూల్డ్ కాస్ట్కి ఇచ్చినటువంటిది ఇంత పర్సంటేజ్ కోట, రిజర్వేషన్ కోట.
హ్మ్. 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 హ్మ్.
అన్నీ ఈ రెండు ప్రధానమైన ఎస్సీ వర్గాలు ఇంకా ఉపకులాలు మొత్తం అందరూ హాజరుగండి.
హ్మ్.
ప్రతిభ ముందు పెంచుకోండి రండి.
హ్మ్.
అందులో ఒక రెల్లికే రావచ్చు, ఒక మెహర్కే రావచ్చు, ఎవరికైనా రావచ్చు.
హ్మ్. కానీ అలా జరగలేదు. చాలామంది ఇప్పుడు మాల మాదిగలు అనే పాయింట్ వచ్చినప్పుడు షెడ్యూల్ క్యాస్ట్కి ఇవ్వాలనుకున్నాడు. ఉపకులాలలో ఎంతో మంది ముందటికి రాలేకపోయారు. వీళ్ళు పైనున్న మాల లేదా మాదిగనే తీసేసుకుంటున్నారు అనేది ఒక వాదం అయితే ఉన్నది. మరి దాని పరిస్థితి ఏంటో అర్థం కానటువంటి విధంగా ఉంది. అంటే ఎప్పుడు ఇప్పుడు చూస్తే కూడా పొలిటికల్గా కావచ్చు, ఒక హయ్యర్ పోస్ట్లో కావచ్చు, వీళ్ళిద్దరే ఉంటారు ఉంటే ఒకవేళ అది ఎక్కువ తక్కువ కావచ్చు, కానీ వీళ్ళు అసలే లేరు కదా.
అందుకే
అందుకే వాళ్ళందరికీ కూడా సమన్యాయం జరగాల్సిన అవసరం ఉన్నది అనే వాదంతో ఉన్నాడని ఇప్పుడు అన్ని పొలిటికల్ పార్టీస్ సపోర్ట్ చేస్తున్నాయి MRPS కి.
అందుకే
తర్వాత ఇప్పుడు ఉన్నటువంటి ఈ ఉప కులాలు కూడా సపోర్ట్ చేస్తున్నాయి.
పొలిటికల్ పార్టీస్ ఎందుకు సపోర్ట్
మాలల యొక్క వాదానికి ఎందుకు పార్టీ సపోర్ట్ చేయట్లేదు, ఇతర కులాలు కూడా సపోర్ట్ చేయట్లేదు అనే ఒక వాదం కూడా.
లేదు లేదు, మాలలు ఇప్పటి వరకు సంఘటితం కాలేదు. ఇప్పుడు సంఘటితమైనారు. ఊరూరా మాల సామాజిక వర్గం ఇప్పుడు ప్రభంజనమై లేస్తున్నారు. ఇప్పుడు పొలిటికల్ పార్టీస్ కూడా ఎందుకు సపోర్ట్ చేయలేదని అంటే ఒక సంఘటిత శక్తిగా ఎవరైతే ఉంటారో వాళ్ళ వైపు పొలిటికల్ పార్టీస్ మొగ్గు చూపుతారు. అల్టిమేట్లీ ఓట్ల రాజకీయం. ఎన్ని లక్షల ఓట్లు మేము పోగొట్టుకోవటం ఇష్టం లేదనేది ఏ పార్టీ అయినా ఆలోచిస్తుంది. అయితే ఇన్ని లక్షల మంది దండోరా ఏబిసిడి వర్గీకరణ కొరకు నా వెనుక ఇంతమంది ఉన్నారనేది మాదిగ సోదరుల యొక్క ఐక్యతను మందకృష్ణ గారు చూపించగలిగారు. అంత ఉధృతమైన స్థాయిలో మాల మహానాడు చూపించలేకపోయారు. ఇప్పుడు మొదలైంది. మొన్న అయినటువంటి ఆ మీటింగ్ మాత్రం రికార్డ్ బ్రేకింగ్ సక్సెస్.
అందులో వారు విషయాన్ని చెప్పడం కంటే మందకృష్ణను, MRPS ను, మాదిగలను తిట్టడానికే ఆ మీటింగ్ ఉన్నట్లుగా భావిస్తున్నారు. దాన్ని ఎట్లా చూడాలంటారు?
ఆయన అన్న మాటలకు వీళ్ళు జవాబు ఇచ్చారు. మనం ఒకటి, మాలలం కూడా ఒక మహాశక్తి అనేది కొంచెం మరి ప్రోత్సాహపరచుకోవడానికి వాళ్ళు మాట్లాడారు. అసలు నన్ను అడిగితే ఇరు వర్గాల నాయకులు ఇలాగ ఒకరినొకరు దూషించుకోవటం మానేసి వాళ్ళు నోరు పారేసుకుంటున్నారు, వీళ్ళు నోరు పారేసుకుంటున్నారు. అలా కాకుండా కలిసి కూర్చొని ఇద్దరము అన్యాయం అయిపోయిన వాళ్ళమే, ఇద్దరు అవమానం పాలైపోయాము, ఇద్దరం ఊరు బయటికి ఎళ్ళగొట్టబడ్డాము, కాబట్టి మనం మనం ఒకరినొకరు అర్థం చేసుకుందాము. అన్నా మనం ఇలాగా ఒకరినొకరు ద్వేషించుకోవద్దు, మనం కలిసి ఏక కుటుంబం అయిపోదాము, వియ్యం అందుదాము, యోగ్యమైనటువంటి చదువు సంస్కారము ఈడు జోడు అయినటువంటి వాళ్ళని మా ఆడపిల్లల్ని మీ ఇంటి కోడలుగా ఇస్తాం, మీ ఆడపిల్లల్ని మా ఇంటి కోడలుగా తెచ్చుకుంటాం, మనము ఏకజాతి అయిపోదామని వీళ్ళు ఒకటైన నాడు ఈ అగ్రవర్ణాల నాటకం అంతా అట్టర్ ఫ్లాప్ అయిపోతుంది. వీళ్ళే వెళ్తారు దేశాన్ని, వీళ్ళు వెళ్తారు.
వీళ్ళు వెళ్తారు దేశాన్ని,
ఎందుకంటే
కలిసిపోవాల్సినటువంటి వాళ్ళు కొట్లాడుకుంటున్నారు.
కొట్లాడేటట్టు అగ్రవర్ణాల వాళ్ళు వీళ్ళ మధ్య చిచ్చు పెడుతున్నారు.
అంటే ఇప్పుడు ఈ అగ్రవర్ణాల చిచ్చు ఉందంటారా ఖచ్చితంగా వీళ్ళ మధ్య?
ఖచ్చితంగా ఖచ్చితంగా అగ్రవర్ణాలు ఇలాగ రెచ్చగొట్టి ఇదిగో నీకు అన్యాయమైంది, నీకు అన్యాయమైంది అని మనం మనం కొట్టుకునేటట్టు చేస్తున్నారు తప్ప మనం కలిసి ఉండడం వాళ్ళకి ఇష్టం. మామ మూవ్మెంట్ అనే దాన్ని ఏ పార్టీ కూడా ఓకే చేయదు. ఎందుకంటే మామలు ఇద్దరు ఒకటైపోతే వాళ్ళే పార్టీ పెట్టి వాళ్ళే ప్రధానమంత్రి, వాళ్ళే రాష్ట్రపతి, వాళ్ళే ముఖ్యమంత్రి, వాళ్ళే అన్నీ అవుతారు, అన్ని అధికారులు.
మరి వీళ్ళు కూడా ఎందుకు సపోర్ట్ చేస్తలేరు మాల మాదిగలు అనేకులు?
ఎవరు వీళ్ళకి ఇంకా ఆ ఎడ్యుకేషన్ రావాలి. అందుకే బాబాసాహెబ్ ఎడ్యుకేట్ దెమ్ అన్నాడుగా, educate them and organize them. ఇప్పుడు అదే జరుగుతుంది. ప్రజాబంధు పార్టీ పూనుకున్న పనే అది. మీరు ఎడ్యుకేట్ కాకపోవడం వల్ల నష్టపోతున్నారు. మీరు ఎడ్యుకేట్ కండి, అగ్రవర్ణాల కుట్రను మీరు గ్రహించండి, మీరు కలిసి ఏకము కండి, మీరే ప్రభుత్వాన్ని స్థాపించి బ్రాహ్మణులకు వైశ్యులకు మీరు రిజర్వేషన్ ఇవ్వండి.
వాళ్ళకు నాలుగు పర్సెంట్ ఐదు పర్సెంట్ ఇవ్వండి.
అవును.
ఎందుకంటే వాళ్ళు బ్రాహ్మలు దేశ జనాభాలోనే నాలుగైదు పర్సెంట్ ఏదో ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఉద్యోగాల్లో కూడా నాలుగు పర్సెంట్ తీసుకోమని ఇవ్వండి, మిగతావన్నీ కూడా మిగతా కులాలకు పంచిపెట్టండి. అప్పుడు సమన్యాయం జరుగుతుంది.
హ్మ్.
ఇప్పుడు మాలలు మాదిగలు సపరేట్గా ఆయన ఒక దండోరా, ఈయన ఒక మహానాడు పెట్టుకోవడం బాబాసాహెబ్ అంబేద్కరే అంగీకరించాడు కదా.
హ్మ్.
బాబాసాహెబ్ ఇప్పుడు బ్రతికి వస్తే అంగీకరిస్తాడా?
హ్మ్.
ఇదేంట్రా మీరు మీరు కొట్టుకుంటున్నారు, అందరూ నా బిడ్డలే కదా అని ఆయన బాధపడడా?
హ్మ్. సరే, ఇప్పుడు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఐఏఎస్‌లు, ఐపీఎస్‌ల విషయంలో చూస్తే వాళ్ళైతే ప్రతిభతోనే కదా ముందుకొచ్చిర్రు ఒక యాస్ ఏ ఒక బ్యూరోక్రట్స్‌గా.
కాబట్టి మరే కదా, అవును కదా
అయితే అందులో ఉన్నటువంటి వాళ్ళలో చాలామంది ప్రతిభతో ముందుకొచ్చినటువంటి వాళ్ళలో చాలామంది అగ్ర కులస్తులు ఉన్నారు.
ఉన్నారు.
ఎందుకు అంటే ఈ మాల మాదిగల వాళ్ళలో లేదా బీసీలు ఇంకా ఇతర వాళ్ళలో ఆ టాలెంట్ లేదా? లేకనే ఎక్కువ మంది తక్కువ స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళకే ఎక్కువ పోస్టులు వచ్చాయి. అంటే అందులో కూడా అన్యాయం జరిగింది, అందులో కూడా వీళ్ళను తొక్కేశారనేటువంటి ఒక వాదన కూడా ఉంది కదా. అంటే అలాంటిదే మాల సహోదరుల ద్వారా ఇతర ఉపకులాలు మాదిగ కులాలు అణిచివేయబడ్డాయని ఒక వాదన కూడా ఉంది కదా, దాన్ని ఎలా చెప్తారు?
ఇప్పుడు అది నిజంగా ఉంటే అలాంటి ఒక నెట్వర్క్ మాదిగ సోదరులు కూడా ఆర్గనైజ్ చేసుకోవాలా. ముళ్ళును ముళ్ళుతోనే తీయాలి.
ఉమ్, ఉమ్,
మీకున్న ప్రతిభను ప్రదర్శించి ఆ ప్రతిభకు గుర్తింపు తెచ్చుకోవటానికి ఆ సెలక్షన్ కమిటీలో కూడా మీరు ఒక లాబియింగ్ చేసుకొని చేసుకోవాలి.
ఉమ్,
అది ఒక నిజం అయి ఉంటే.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు అవన్నీ అవసరం లేదు, ఇద్దరు ఏకమైపోమ్మనండి.
ఉమ్,
తర్వాత నిర్బంధ ఉచిత విద్య, కంపల్సరీగా ఉచిత విద్య అందరికీ ప్రభుత్వం ఇవ్వాలి.
ఉమ్, ఉమ్,
తర్వాత నీ కులమేది అని ప్రభుత్వం అడగొద్దు.
ఉమ్,
ప్రతిభను బట్టి అందరికీ యోగ్యులకు ఉద్యోగాలు ఇవ్వాలి.
ఉమ్,
ఉద్యోగాలు ఇవ్వలేకపోతే వాళ్ళు తమ కాళ్ళ మీద తాము నిలబడడానికి స్వయం ఉపాధి పథకాలను ప్రోత్సహించాలి. ఇది ఇండియా ప్రజాబంధు పార్టీ యొక్క పాలసీ.
ఉమ్,
ఇలా చేసినాడు ఈ కుల కొట్లాటలు, కుల వివక్షలు ఉండవు.
ఉమ్,
దేశమంతా సుభిక్షంగా బాబాసాహెబ్ అంబేద్కర్ కలలు కన్నటువంటి స్వర్ణ భారతం, స్వచ్ఛ భారతం తయారవుతుంది.
ఉమ్.
దాని కొరకు మనం పోరాడుతున్నాం, ప్రజలను ఎడ్యుకేట్ చేస్తున్నాం.
Okay sir, okay, thank you so much sir. అయితే దీని మీద ఇంకా సుదీర్ఘమైనటువంటి చర్చలు, కార్యక్రమాలు జరగాలేమో.
మళ్ళీ మళ్ళీ ఒకసారి పెడదాం. యా
ఆ, అవును సార్. అయితే ఈ సందర్భంగా ఒక మామా మూమెంట్కు సంబంధించిన ఒక చర్చ వేదిక కానీ లేదా దీనికి సంబంధించిన ఒక అవగాహన కార్యక్రమం కానీ ఈ- ఈ సందర్భంగా ఏర్పాటు చేస్తే ఇరు వర్గాలు కూడా కొంత అవేర్నెస్ అవుతారేమో సార్.
తప్పకుండా. అసలు మొన్న కేపీహెచ్బి కాలనీలో మామా మూవ్మెంట్ మహాసభ మనం నిర్వహించాము. అప్పుడు మామా నాయకులు చాలామంది వచ్చి నన్ను జాతీయ అధ్యక్షునిగా నన్ను ఎన్నుకున్నారు, ప్రకటించారు.
ఉమ్,
అఫీషియలైజ్ అయింది, అంతా అయింది.
హ్మ్.
ఇక మేము అన్ని పల్లెల్లోకి గ్రామాల్లోనికి చొచ్చుకెళ్ళి రెండు పేటల్లో మాలపల్లి మాదిగపల్లిలో ఉన్నటువంటి పెద్దలందరినీ కలిసి సహపంక్తి భోజనాలు చేద్దాం, కలిసి మనం మాట్లాడుకుందాం, మనం ఏక కుటుంబం అయిపోదాం, మనం కలిసి ఉండనందు చేతనే మనువాదులు బలపడుతున్నారు అని ఒక ప్రచార ఉద్యమం మొదలు పెడదామనుకునే లోపల ఈ సుప్రీంకోర్టు వర్డిక్ట్ ఇలాగ వచ్చింది.
హ్మ్. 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 హ్మ్.
వచ్చేసరికి నిన్న మొన్న ఏంటి అన్నయ్య, అక్కయ్య, చెల్లెమ్మ, ఏంటి బావగారు అని పిలుచుకున్న వాళ్ళు కూడా పల్లెల్లో ఆ పేటకి ఏ పేటకి మధ్యలో ముళ్ళ కంచెలు పాతుకొని వాడి రావడానికి వీలు లేదు, వీడు పోవడానికి వీలు వస్తే కట్టెలతో కొట్టి చంపుతామని కత్తులు నూరుకుంటున్నారు.
హ్మ్. హ్మ్. మీరు వేరు, మేము వేరు.
విష విషం చూపులు చూస్తున్నారు ఇప్పుడు పల్లెల్లో.
హ్మ్. హ్మ్.
పట్టణాల్లో మనకు పెద్దగా చూడలేము, కానీ పల్లెటూళ్ళలో ఈ ఇరు వర్గాల మధ్య మళ్ళీ పచ్చగడ్డి వేస్తే భగ్గుమనేటట్టు తయారైంది.
హ్మ్. గరగపర్రులు అగ్ర కులస్తులు ఆహ్, అప్పుడు కంచె పెట్టి మీరు వేరన్నారు. ఇప్పుడు వీళ్ళకి వీళ్ళే వేరు చేసుకుంటున్నారు.
వీళ్ళకు వీళ్ళే వేరు చేసుకో.
హ్మ్. ఓకే.
ఇది ఇట్లా జరగాలనేది అగ్రవర్ణాల యొక్క కుట్ర.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వాళ్ళు సంకలు గుద్దుకుంటున్నారు, వీళ్ళు ఎట్లాగో ఇప్పుడు ఏకంగా ఇప్పట్లో భగ్గును మండిపడుతున్నారు, వాళ్ళంటే వీళ్ళు, వీళ్ళంటే వాళ్ళు.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి మరికొన్నాళ్ళు మనమే ఏలొచ్చు అనేది అగ్రవర్ణాలు, ఈ పాలక వర్గాల యొక్క ఆనందం.
హ్మ్. ఓకే. అ అంటే ఈ మధ్య కాలంలో మామా మూవ్‌మెంట్‌ను అంటే ప్రొజెక్ట్ చేయడానికి ఇది కూడా ఒక అంటే అనుకూలమైన వాతావరణమే కావచ్చు గదా!
ఇది మామ అంటే ఇప్పుడు ఇద్దరు కలిసి కొట్టేటట్టు ఉన్నారు. కలిసి ఉందామంటే
ఆ!
ఉండవయ్యా అని ఒక మధ్యలో సోది, వాడు మమ్మల్ని ఇంత పెద్ద మాట మనువాదులు అనేశాడు, మేము ఎట్లా మనువాదులు అని ఇప్పుడు మాల సోదరులు బాధపడుతున్నారు.
ఆ! ఆ! హ్మ్.
మరి నన్నేం అవకాశవాది అంటావా, నాకు ద్రోహం చేస్తున్నాను అంటావా అని, ప్రతిభకు ద్రోహం అంటావా అని మందకృష్ణ గారి మీద వీళ్ళన్న మాటలుగా ఆయన దండోరా సభ్యులు వాళ్ళు బాధపడుతున్నారు.
హ్మ్.
ఎక్కడ కలిసి ఉంటామండి, ఒకరినొకరు దూషించుకుంటున్నాము, ద్వేషించుకుంటున్నాము, ద్వేషం ఎక్కువైంది.
హ్మ్.
ఒకరి మీద ఒకరు కత్తులు నూరుకుంటుంటే మీరు కలిసి ఇప్పుడు పిల్లల్ని ఇచ్చిపుచ్చుకోమంటే ఇద్దరు కలిసి మనల్ని కొట్టేసేటట్టు ఉన్నారు.
హ్మ్. అంటే మరి వీళ్ళిద్దరిని సమాధానపరిచే శక్తి గాని, సమాధానపరిచేటువంటి వారు ఎవరు దేశంలో?
ఇంకా ఆ భగవంతుడే దిగి రావాలి.
హ్మ్.
పరమేశ్వరుడు, సర్వేశ్వరుడు, సర్వశక్తిమంతుడు, ఆయన దిగి రావాలి.
హ్మ్.
మన వంతు ప్రయత్నం అయితే మనం చేస్తాం, ఒక మంచి ప్రయత్నం అయితే చేస్తాం, ఒక పిలుపునిస్తాము.
హ్మ్.
కొంచెం ఈ ఆవేశాలు చల్లబడిన తర్వాత అగ్రనాయకులతో నేను మాట్లాడతాను, మాట్లాడే అవకాశం ఉంటే రండి బ్రదర్ అని చెప్పి పిలుస్తాము చర్చలకు, కలిసి కూర్చుంటాం, మాట్లాడతాం.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇరు వర్గాలలో కూడా నాకు బంధువులు ఉన్నారు,
హ్మ్.
నాకు చాలా సన్నిహితులు ఉన్నారు, నన్ను ప్రేమించి అభిమానించే వాళ్ళు ఈ రెండు వర్గాల్లో కూడా ఉన్నారు. కాబట్టి అది అడ్వాంటేజ్ తీసుకొని నేను వాళ్ళని కలపడానికి ప్రయత్నం అయితే నేను చేస్తాను. నేను కలిపేస్తాను, నేను సాధించేస్తానని నేను ప్రగల్భాలు పలకడం లేదు, కానీ చిత్తశుద్ధితో ప్రయత్నం అయితే చేస్తాను. తర్వాత దేవుడి దయ.
Okay sir, okay.